సకల ఘనత మహిమా ప్రభావములు సర్వలోకాలని అందులో ఉన్న అన్నీ సృష్టించిన ఆ దేవునికే చెందునుగాక. సర్వంతర్యామి, సర్వశ్రేష్ఠుడు, సర్వజ్ఞాని, మంచివాడు, మరి ఆది నుంచి అంతం వరకు ఉండేవాడు, సర్వజనులకు దేవుడు ఆయనే, సృష్టించినవాడు ఆయనే. మరి ఆయనకే సకల ఘనత మహిమా ప్రభావములు చెందునుగాక. మనము రివర్స్లో వంద నుంచి నూరు, తొంభై తొమ్మిది, తొంభై ఎనిమిదవ ఆజ్ఞలు చూసాము. ఈరోజు తొంభై ఏడవ ఆజ్ఞ చూడబోతున్నాము. ఒక రెండు మూడు రోజులు ఆలస్యానికి చింతిస్తున్నాము. అసలు ఎవరన్నా చూస్తున్నారా లేదా అని డౌట్ వచ్చి కొంచెం గ్యాప్ ఇచ్చేటప్పటికి చాలా కాల్స్ వస్తున్నాయి. చాలా సంతోషం. మీరు నే ఇవి మాటలు నా మాటలు కాదు, మత్తయి పది ఇరవై ప్రకారము మాట్లాడుతున్నది నేను కాదు, నాలో ఉన్న దేవుని ఆత్మ. అలాగే లూకా పన్నెండు పన్నెండు ప్రకారం మాట్లాడుతున్నది నేను కాదు, నాలో ఉన్న పరిశుద్ధాత్మ. దేవుని ఆత్మ పరిశుద్ధాత్మ వేరు కాదు అని ఆల్రెడీ చెప్పినాను. ఈరోజు ఆజ్ఞ మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము నలభై ఐదో వచనం ఫస్ట్ చూసి మళ్ళీ ముప్పై ఐదో వచనం చూద్దాం. ఈజీ గుర్తుపెట్టుకోవడానికి ఇరవై ఐదు, ముప్పై ఐదు, నలభై ఐదు ఇలా సీక్వెన్స్గా వెళ్ళిపోవచ్చు. అయితే ఫస్ట్ నలభై ఐదులో ఇరవై ఐదో అధ్యాయము మత్తయి సువార్త, మత్యాహు అంటారనమాట. యాక్చువల్గా మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము నలభై ఐదో వచనంలో ఏముంది, దానికి ఏం చేయాలి మనము అనేది ముప్పై ఐదో వచనంలో మనం చూడవచ్చు. ఒకసారి పరిశుద్ధ గ్రంథం నుంచి ఒకసారి చూసుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము నలభై ఐదో వచనం మనం గమనించినట్టయితే, అందుకు ఆయన అంటే ఆయన అంటే యేషువా గారు, మిక్కిలి అల్పులైన వీరిలో ఒకరికైనను మీరు ఇలాగు చేసి ఇలాగు చేయలేదు గనుక నాకు చేయలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఏం చేయలేదు వీళ్ళు అని, అందుకని వారు వీరు నిత్య శిక్షకు ను ఎవరు వీళ్ళు నీతిమంతులు కాదు, నీతిగా జీవించినా కానీ వీళ్ళు ఏం చేయలేదంటే మిక్కిలి వీరిలో ఒకరికైనాను ఇలాగూ మిక్కిలి అల్పునైన వీరిలో ఒకరికైనాను వీళ్ళు ఇలాగ చేయలేదంట. ఏం చేయలేదు వీళ్ళు అని అనేదానికి దాని ఆన్సర్ ఆయన అంటున్నాడు అనమాట. ముప్పై ఐదో వచనంలో, నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పిక కొంటిని, నాకు దాహమిచ్చితిరి, పరదేశినయుంటిని, నన్ను చేర్చుకొంటిరి, దిగంబరినయుంటిని, నాకు బట్టలిచ్చితిరి, రోగినయుంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరి అని చెప్పాను.
ఈ విధంగా వీళ్ళు చేసినారు కనుక ముప్పై నాలుగో వచనంలో అప్పుడు రాజు తన కుడివైపున వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడేవారులారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. ఇప్పుడు ఆజ్ఞ ఏంటి? సింపుల్గా మీరు మిక్కిలి అల్పమైన వారిలో ఆయన అంటున్నాడు, మీరు ఇవా ఇలాగా చేయలేదు, నాకు నాకు ఆకలేసినప్పుడు మీరు అన్నం పెట్టలేదు అంటున్నాడు. ఇక్కడ యేషువా, అక్కడ రక్షకుడుకి ఏదైతే పేరు అనుగ్రహింపబడ్డారో బడిందో పరలోకంలో, ఆయన ఇలా అంటున్నాడు, మీరు నాకు ఆకలి కొంటే అన్నం పెట్టలేదు, దాహం అయితే దాహం తీర్చలేదు, మరి పరదేశినై ఉండగా నన్ను చేర్చుకొనలేదు. పరదేశి అంటే ఏంది అంటే స్ట్రేంజర్, మనకు తెలియని వ్యక్తి. మనకు తెలియని వ్యక్తులను మనము చేర్చుకొనలేదు, స్ట్రేంజర్ని చేర్చుకొనలేదు. మరి రోగినై ఉండగా నన్ను చూడ రాలేదు మీరు, అలాగే చెరసాలలో ఉండగా నా యొద్దకు మీరు రాలేదు. అందుకని మీరు మీరు నిత్య నిత్యాగ్నికి, నిత్య నరకానికి మీరు అర్హులు అంటున్నాడు. Coming back to thirty five ఆయన అంటున్నాడు. ఇప్పుడు మనం మనకిచ్చిన ఆజ్ఞ ఏంటి ఇక్కడ? తొంభై ఏడవ ఆజ్ఞ. అంటే యేషువా గారు ఏం చెప్పలే, ఒకటి రెండు మూడు అని ఏం లిస్టింగ్ ఇవ్వలేదు. నేను వంద ఆజ్ఞలు ఇచ్చింటాడు ఆయన అని నేను అనుకొని ఒకటి నుంచి స్టార్ట్ చేస్తే ఎక్కడికో ఆగిపోతుందేమో అని రివర్స్ నుంచి స్టార్ట్ చేసుకుంటా నూరు నుంచి వంద నుంచి తొంభై తొమ్మిది తొంభై ఎనిమిదో ఆజ్ఞ చెప్పేసిన తర్వాత తొంభై ఏడవ ఆజ్ఞ చాలా ముఖ్యమైన ఆజ్ఞ. హిందువులు హిందూ ధర్మశాస్త్రంలో ప్రకారం మానవ సేవే మాధవ సేవ అంటారు. దానినే యేషువా గారు అదే థీమ్ ఏదైతే మనుషులకు నువ్వు మంచి చెయ్యి అంటే, మనుషులకు మంచి చెయ్యి అంటే అందరికీ కాదు, దాంట్లో ఎవరైతే డిప్రైవ్డ్ పీపుల్, ఎవరికైతే ఆ అవసరత ఉందో దాన్ని కనుక్కోవడం కూడా ఒక ఆర్ట్. పేదవాళ్లకు కొన్నిసార్లు మేము ఏమైనా వస్తువులు చీరలు ఇచ్చేటప్పుడు పోయినప్పుడు అందరూ వస్తున్నారు, పెద్ద పెద్ద బంగ్లాల నుంచి పల్లెలకు పల్లెల నుంచి వచ్చి తీసుకోవడానికి ఫ్రీగా ఏదో వస్తున్నారని తీసుకొస్తున్నారు. మంచిదే, కానీ అది మిక్కిలి మిగులు అల్పమైన వాళ్ళకి వెళ్ళినప్పుడే దాని ప్రతిఫలం అధికంగా ఉంటుంది. మనకు ఒక ఒకసారి ఒక కొన్ని కొన్నిసార్లు నేను చాలా బాధపడ్డా. ఒకసారి హైదరాబాద్ నుంచి ఒక సిస్టర్ వచ్చారు. రామాపురం దగ్గర పంచడానికి వెళ్ళినప్పుడు ఆమె వాళ్ళ బంధువులకి మొత్తం ఫస్ట్ పంచేసింది. వాళ్ళ దగ్గర మిగిలిన వాళ్ళకు ఒకరికిద్దరికి మాత్రమే ఇచ్చింది. అంటే నాకు చాలా బాధ అయింది, మీ బంధువులకు ఇవ్వడానికా, మీ బంధువులకు ఇవ్వడానికా ఇది? మీరు ఎందుకు దేవుని పేరు వాడుకొని డబ్బులు సంపాదించడానికో, పేరు సంపాదించడానికో, లేక మీ బంధువులను మీ బంధువుల దగ్గర మీరు మంచి అనిపించుకొని తప్పట్లు కొట్టించుకోవడానికో? యేషువా గారే మనకు మార్గదర్శి. ఆయనను వెంబడించినప్పుడు శాస్త్రులు పరిసయ్యులను ఆయన మెచ్చుకోలేదు. అరే మీరు ధర్మశాస్త్రము బాగా పాటిస్తున్నారా, శభాష్రా, శభాషయ్య గారులరా అని అనలే. మీరు ఎందుకు ఈ విధంగా మీ హృదయంలో దురాలోచన చేస్తున్నారు అని వేలు పెట్టి శాస్త్రులను పరిశీలన ఆనాటి మతాధికారులను నోటి మాటతోనో కట్టడి చేసి పడేశాడనమాట. మనుషులు మెచ్చుకుంటారని ఆయన చేయలే. అదే ఈరోజు మన పోకడ, ఎవడో చూస్తాడు మనల్ని, ఎవడో చూసి వాడు తప్పలు కొట్టాలా అని మనకు ఉండకూడదు. మన దేవుడు శభాష్రా నా బిడ్డ, ఇది నాకు కావాల్సింది నీ నుంచి అని చెప్పే విధంగా నీ జీవితం ఉండాలా. ఎవరికే కానీ భయపడకూడదు. ఎవరికి భయపడాలి అసలు మనం? దేనికి భయపడాలి? తప్పు చేయకూడదు. తప్పు చేయాలంటే భయం పుట్టాలి. అసలు దేవుడు అంటేనే నాకు భయం లేదు, కానీ ఏ తప్పు చేస్తే దేవుని ఆత్మ నాలో నుంచి వెళ్ళిపోతుందనే భయం, ప్రేమతో కూడిన భయం నాకుంది. అందుకే చెప్తున్నాను, ఈ యొక్క ఆజ్ఞ మిగులు అల్పని వానికి ఎందుకో కొంచెం టైం ఎక్కువైనా పర్వాలే, వెళ్ళు, వాని పరిస్థితి గమనించు. గమనించినప్పుడు వారికి ఆకలినప్పుడు అన్నం పెట్టు. ఈరోజు గత వారంలో మా మా వైఎంసీఏ ఫ్రెండ్ విలియమ్స్ గారు నల్గొండ నుంచి ఆయన కాల్ చేశారు. మీరు అరేంజ్ చేస్తారు ఫంక్షన్స్, మేము అరేంజ్ చేస్తాం. మేము అరేంజ్ చేసినప్పుడు పేదవాళ్లకు ఫస్ట్ పెడతామన్నాం మేము, మళ్ళీ విఐపీస్ పెడతాము. మామూలుగా మీరు విఐపీస్ పెడతారు పేదవాళ్ళు పెట్టినప్పుడు. అప్పుడు నాకు చాలా చాలా ఆనందం వేసింది. మేము ఏదో మేము ఓహో మేము మా వైఖరిని మేము మార్చుకోవాలి. విఐపీస్ అంటే వెరీ ఇంపార్టెంట్ పర్సన్ని మొదట మొదట కూర్చోబెట్టి వాళ్ళకి భోజనాలు పెట్టేసి తర్వాత మిగిలిన వాళ్ళకి పెడుతున్నాం. కానీ ఆ మెయిన్ మేజర్ ఏదైతే విఐపి సీట్స్ ఉంటాయో అక్కడ ఎవరైతే కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, పేదవాళ్ళు ఉంటారో, అనాథలు, వికలాంగులు, వితంతువులు ఉంటారో వాళ్ళకు భోజనం పెట్టి చూడండి ఒకసారి. ఇంకొక ఆలోచన దేవుడు ఇచ్చాడు, వీలైతే సంవత్సరం మొత్తం ఉచితముగా కొంతమందికి ఒక ఒక యాభై మందికో అన్నం పెట్టడానికి మరి నేను పూనుకుంటున్నాను. ఎందుకంటే ఇది చెప్పకుండా చేయాల్సింది, కానీ నేను చెప్పి చేస్తున్నాను. ఎందుకంటే నాలాగా మీరు పూనుకోండి. ఆ యొక్క మహా ఆనందం, పరవశం నాకొక్కరికే కాదు, మీకందరు కూడా రావాలా. నేనొక్కనే కాదు దేవుని బిడ్డని, మీరందరూ దేవుని బిడ్డలు కావాలా. దేవుని కుమారుడు అంటే ఆహా ఆ ఆనందం, పరవశం. మీరు అనుకుంటారు, ఓ నేను హెయిర్కి ఏవో ప్రోడక్ట్స్ వాడేస్తున్నాను అని. నేను ఈరోజు వాడింది చిక్ షాంపూ, రూపాయి షాంపూ.
ఆ ఆనందంలో నీకు ఏ విధమైన బాధకు నువ్వు గురికాక, నా దేవుడే నన్ను చూసుకుంటున్నాడు. ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు కోయవు, అవి కొట్టల్లో దాచుకునవు. ఆకాశ పక్షులు అంటే దేవదూతలనే దేవుడు పోషిస్తున్నాడు. నీకంటే తక్కువైన దేవదూతలకు నిన్ను పోషించినప్పుడు మనిషిగా పుట్టించుకున్న ఆ దేవుడు నిన్ను ఎంతగా పోషిస్తాడు. నువ్వు దేవదూతల కంటే శ్రేష్ఠుడివి. నువ్వు పాత నిబంధనలో ఉన్న భక్తులు ప్రవక్తల కంటే శ్రేష్ఠుడివి. మనము శ్రేష్ఠులం. ఎందుకంటే పాత నిబంధనలో చాలామంది చాలామంది అందరి దగ్గర ఆదాము హవ్వలు దేవుని ఆత్మను వాళ్ళ నుంచి కోల్పోయారు. దేవుని ఆత్మ, దేవుని ప్రసన్నత, దేవుని సన్నిధి వాళ్ళని పక్క నుండి నడిపించుకుంటూ వచ్చింది. క్రొత్త నిబంధనలో యేషువా గారు దేవుని ఆత్మని విత్తన రూపంలో తనే తాను మరణించి మనలో విత్తనంగా వేసుకున్నాడు. ఇప్పుడు దేవుని ఆత్మ మనుషులందరిలో ఉంది. విత్తన రూపంలో అయినా కానీ, మొలకెత్తిన మొక్క రూపంలో అయినా కానీ, పెద్ద చెట్టు రూపంలో అయినా ఉండ ఉండాలి. విత్తన రూపంలో ఉంటే లాభం లేదు. అది ఎందుకు మొలకెత్తలేదా అనేది మనము మనము చూసుకోవాలి సార్, మనము చెక్ చేసుకోవాలా. ఈరోజు నేను సూచిస్తున్నా, ఎవరెవరికైతే ఇంకా విత్తన రూపంలో ఉందో ఎఫత్తా అంటున్నాను నేను ఈరోజు. మీ ఆత్మీయ కనులు తెరవబడును గాక, మీ ఆత్మీయ చెవులు తెరవబడును గాక. ఇప్పుడు చదవండి బైబిల్, మత్తయి, మార్కు, లూకా సువార్తలో దేవుని మాటలు, యేషువా నోట వచ్చిన దేవుని మాటలు మీరు చదవండి. ఇవి తేనె కంటే మధురమైనవి. తేనె అంటే డైజెస్టెడ్, ఆల్రెడీ డైజెస్టెడ్ ఫుడ్. అప్పటికే అవి ఆ యొక్క తేనెటీగలు అవి జీర్ణించుకున్నది తేనె. ఆ తేనెని మనం తీసుకుంటే మనం మళ్ళీ జీర్ణించుకోవాల్సిన అవసరం లేదు. తేనెలో సెల్స్ని పుట్టించగల శక్తి ఉంది, బ్రతికింపజేయగలిగిన శక్తి ఉంది. మరి దేవుని మాట అలాంటిది, నిన్ను బ్రతికింప బ్రతికింప చేయనది. ఇక్కడే కాదు, ఇక్కడ చనిపోయిన తర్వాత కూడా నువ్వు బ్రతుకుతావు. తొంభై ఏడవ ఆజ్ఞ ఏంటంటే, మిగులు అల్పమైన వాళ్ళని ఎన్నుకొని వారిని వారికి ఆకలి వేసినప్పుడు భోజనం పెట్టు, వాళ్ళకి దాహం వేసినప్పుడు నీళ్ళు ఇవ్వు, వాళ్ళు మీకు మీకు తెలియకపోయినా వాళ్ళని ఇంట చేర్చుకో, వాళ్ళకి ఆశ్రయం ఇవ్వు. మీరు రోగముతో ఉన్న వారిని పోయి పరామర్శించండి, జైల్లో ఉన్న వాళ్ళని పోయి చూడండి. ఇవి ఇవి మిగులు అల్ప ఎవడు ఎవడు విఐపి ఉంటే మనమంతా పోతాం చూడడానికి. కానీ మిగులు అల్పమైన ఎవడు లేని వాని కోసం మీరు వెళ్తే ఆ దేవుని కుమారుడే అంటున్నాడు, నా కోసం మీరు వచ్చారు, శభాష్ తమ్ముడు అన్నప్పుడు అన్నయ్య thanks అన్నయ్య అని మనం పరవశంతో ఆ రోజు మనము అన్నయ్యను కౌగులించుకొని ముద్దు పెట్టుకుంటాం అనమాట. ఆ రోజు కోసం మీరు ఎదురు చూడాలా. మిగులు అల్పమైన వారిలో వారికి మీరు సేవ చేయండి. సింపుల్గా చెప్పాలంటే మానవ సేవే మాధవ సేవ. అందరికీ ప్రేమ వందనం. సకల ఘనత మహిమ ప్రభావములు ఆ దేవునికే చెందునుగాక. ఆమెన్.